మేడం పూలు.
కట్ చేసి
అందుకే అగరబత్తీలు అవన్నీ పెట్టి.
చేయండి నాయన, చేసి చేసి. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యవతోరిషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః యా తైషు శివతమాశయం బభూవతే తనుః శివాశరవ్యాయ తపతయా నో రుద్రం మృడయాయ తే రుద్ర శివా తనూర ఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయ గిరిశంత అభిషాగతీః యామిషం గిరిశంతహస్తే వివర్షస్తవే శివాం గిరిస్తుతాం కురు మాయుం త్రిపురుషం జగత్ శివేన వచసా త్వా గిరిసాచ్ఛావదామసి యదా సర్వమిజ్జగదైష్పగుం సుమనాససు అద్యభూతరి భక్తా ప్రథమోదైమ్యో విషకు అహీకుశ్చ సర్వాం జంపయత్ సర్వా ఆస్యాతు ధాన్య సవ్యస్త్రామ్రో అర్ణౌదవభృస్తు మంగళహయే చేమాగుం రుద్ర అభితో దిక్షుత్రా సహస్రసో వైశాగుం ఈడయీమహే అసవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదయనం గోప అదు సన్నదు సన్నుదార్య ఉదయనం విశ్వా గోపాన్ ఉదయనం గోప అదు సన్నదు సన్నుదార్య ఉదయనం విశ్వా గోపాన్ ఉదయముడయాత్య. యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా మీ అక్క మాధవీలత చేసే నమస్కారం. ఇప్పుడు నేను ఏడైతే నిలబడినానో ఈ జాగా పేరు పంచలింగాల దేవాలయం అని అంటాం మనం దీన్ని. ఇది సుల్తాన్ బాగ్, బండ్లగూడ మండలం, ఫలక్నుమా, hyderabad లో ఉంది. ఒకప్పుడు ఈ మాన్యంలో పంచలింగాల టెంపుల్ సుల్తాన్ బాగ్ hyderabad లో, ఇది మన ఎండోమెంట్స్ డిక్లేర్ చేసిన పేపర్ నాయన, జూమ్ చేసుకోండి మీరు దీన్ని క్లియర్గా. ఇందులో మీకు వెనక తిప్పి చూపిస్తా. 11,176 స్క్వేర్ మీటర్లు, అంటే దర్దాపుల మీకు 3.5 ఎకరాల భూమి. ఈ బ్లూ కలర్ ఉంది చూడు సామి, ఇది మళ్ళీ జూమ్ చేసుకోండి. అంటే ఇది నువ్వో నేనో చెప్పిన మాట కాదు, ఇది ఎండోమెంట్స్ వాళ్ళే చెప్పిండ్రు, బాబు ఇది దేవుని మాన్యము, ఇది 3.5 ఎకరాల భూమి ఇది అని చెప్పిండ్రు. సో ఒక పాయింట్ ప్రూవ్ చేసినాం మనం. ఆ తర్వాత ఏమైంది, ఇక్కడ మనకు తెలిసిందే కదా, అట్లా బీఆర్ఎస్ సర్కార్ల కాంగ్రెస్ సర్కార్ 50 ఏళ్ల సంది అయితే బీజేపీ ఎన్నడూ రాలే.
ఇదేమో పహాణి, మళ్ళీ ఇది ఉర్దూలో ఉంది. ఇక మన వక్బోర్డు వక్బోర్డు అనుకుంటా తనుకొని గుద్దుకుంటారు కదా, చేతుల చేతులు వేసుకొని రోడ్ల మీద నడుస్తుంటారు కదా, వాళ్ళందరికీ చదవనీకి వస్తుంది కదా, వాళ్ళు చదువుకోమని చెప్పండి. ఇది పహాణి ఉర్దూలో ఉంది. ఇది కూడా అంటే ఏడా నీకు రజాకార్ సర్కార్లు అప్పటి సంధి నుంచి వచ్చినప్పుడు కూడా ఈ భూమి పంచలింగాల దేవాలయందే 3.5 ఎకరాలని చెప్తుంది.
1959-60 పహానియర్.
అదో 1959-60 పహాణి తమ్ముడు. ఇప్పుడు ఏమైందిరా అంటే మొఘలులు వెళ్ళిపోయినరయ్యా, ఔరంగజేబు కూడా పోయిండు, కాలగర్భంలో కలిసిపోయిండు. రజాకార్ సర్కార్ను కూడా అవతలేసినాం ప్రాణాలు ఇచ్చుకొని ఆరకూతుర్లని బలి చేసుకొని. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే రజాకార్లు పోలే మొఘలులు పోలే అందరు ఈడరే ఉన్నారు. వాళ్ళని మనం తిండి పెట్టి పోషిస్తున్నాం, ఇంకా సర్కారు కూడా వాళ్ళకే ఇచ్చి పోషిస్తున్నాం. శ్రీ బా ఈయనకి టైటిల్ కూడా ఉంది చూసుకో మళ్ళా, సయ్యద్ ఖాజా గౌజుద్దీన్, తండ్రి కుత్బుద్దీన్. ఈ మహానుభావుణ్ణి కోర్టు డిక్లేర్ చేసింది ల్యాండ్ గ్రాబర్. అంటే ఏంది, వీడు భూములు కబ్జా కొడతాడు, వీడు దొంగ అని డిక్లేర్ చేసే. కోర్టు ఏమీ అన్యాయం చేయలే, కోర్టు చేసే పని కోర్టు చేసింది. డిక్లేర్ చేసి ఏం చేసిందంటే బాబు ఇష్యూ నెంబర్ 4లో ఇచ్చింది, in the result we allow this LGC directing the respondent. Respondents ఎవరు? 1 and 2, Syed Khaja Gousuddin, Rafia Banu, వీళ్ళిద్దరిని వెకేట్ ఖాళీ చెయ్యి, హ్యాండ్ ఓవర్ అప్పచెప్పు, vacant position of application scheduled lands mentioned against of them to applicant within 2 months of the date of judgment, failing which మీరు పని చేయకుంటే the concerned RDO shall take steps to evict and the respondents and hand over the same to the applicant within 2 months. ఇదో నాయన నేనేం ఎక్స్ట్రా చదువుతలేను, మళ్ళీ మీకు చూపిస్తా చూడండి. ఇది కోర్ట్ ఆర్డరు. ఈ కోర్ట్ ఆర్డర్లో ఇట్లా రాసింది. అంటే ఈడ ప్రభుత్వం ఎట్లా తయారయ్యిందంటే, ఇది ఏ సంవత్సరంలో చేసింది? 2007 11లో జడ్జిమెంటు. అంటే 2007లో కాంగ్రెస్ ఉండే, 2011లో కాంగ్రెస్ ఉండే, తర్వాత టీఆర్ఎస్ వచ్చే, బీఆర్ఎస్ మారే, దాని బీఆర్ఎస్ పేరు మార్చుకొని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చే. 2007 ఏడా, 2011 ఏడా, ఈ రోజు నేను ఈ దినం ఇక్కడ నిలబడిన 2025.
ఇక మీరు ఒక ప్యాన్ కూడా చేయండి, ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చిండ్రు చూడు, వీళ్ళకి భయం. ఇప్పుడు నేను వచ్చి ఏం అన్యాయం చేసేస్తానో తెలంగాణ రాష్ట్రానికి, ఇప్పుడు నేను కబ్జా కొట్టేటట్టు వచ్చి నిలబడినరు అబ్బా ఇంతమంది. అట్లనే దిక్కునైనా ఆ కుడి పక్కకు ఆ మొగళ్ళ ఇండ్లు, ఎడం పక్కకి ఇట్లా రజాకారుల ఇండ్లు కూడా ఫోటోలు తీసుకో తండ్రి పోరాదు. ఆ వెనక దేవుని గుడి పైకి కూడా ఉంది చూడు, గోడ పైకి ఎక్కి ఆ మీద నుంచి కట్టేసిండ్రు. మళ్ళీ వీళ్ళ కాంపౌండ్ వాళ్ళు కూడా లేకపోయా, ఇక ఆ రూల్స్ కూడా లేవు ఈడ. రండి రండి, ఇంకా మిగతా కథ చెప్తా ఈడ. అయితే ఏం చేసాడు పాప హిందూ సామ్రాజ్యం ఏదో ఇట్లా వానరసేన కొట్టుకుంటారు కొట్టుకుంటున్నారు కొట్టుకుంటారు, యుద్ధం చేస్తున్నారు. అంటే ఈడ నేను ఎందుకు ఈ కథ ఇంత మీకు నెమ్మదిగా చెప్తున్నానంటే ఇట్లా డీటెయిల్డ్గా చెప్తున్నా నేను. ఎండోమెంట్స్ కాడికి పోయినరు, ఎండోమెంట్స్ పత్రం ఇచ్చే పని చేయలే. కోర్టుకు పోయినరు, కోర్టు పత్రం ఆర్డీఓ పని చేయలే, దాని మీద పట్టుకొని చివరికి ఏం చేసిండ్రు పాపము, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిండ్రు వీళ్ళు. ఇదో కానీ దీని గొప్పతనం ఏం తెలుసా, ఆ ల్యాండ్ గ్రాబర్ పేరు రాయనికి పోలీసు వాళ్లకు ధైర్యం దమ్ము లేదు తండ్రి. వీళ్ళ మనల్ని కాపాడేది, ఈ పోలీసుల మనల్ని కాపాడేది, అండ్ పేరు రాసే ధైర్యం లేదు ఎఫ్ఐఆర్లో వీళ్ళకు. వీళ్ళు మనల్ని కాపాడతారు నాయన? వీళ్ళు మనుషులని, హిందుత్వాన్ని, భారతదేశాన్ని, భారత సంస్కృతిని కాపాడతారా వీళ్ళు? ఏడకెంచి కాపాడతారబ్బా వీళ్ళు? ల్యాండ్ గ్రాబర్ పేరు వరకు రాలే ఈ దినం దాకా, రాయలే కదా. ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత కెంచి ఈ రోజు దాకా కూడా వాళ్ళు వచ్చి ఈ బిల్డింగ్లను ఏం చేయలే. సరే, ఇది ఎప్పటి సంది కంప్లైంట్ చేస్తున్నారు పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే, ఆ ఫోటో చూపించిన ఆయన ముందు ఏం లేకుండా చూడు, కన్స్ట్రక్షన్ ఖాళీగా ఉండే చూడు, ఆడకెంచి చూపించి ఇది పంచలింగాల దేవాలయం నాయన, ఇది పంచలింగాల దేవాలయం. దీని ముందు ఒక చిన్న షీట్, బ్లూ షీట్ వేసుకొని పని మొదలాయే. ఆడకెంచి చెప్తున్నారు. ఇదో ఇదో బిఫోర్ నాయన, ఇది చూడండి, మంచిగా జూమ్ చేయండి మీరు. ఇది ముందు ఇంత చిన్నగా ఉండే, ఇంత పెద్ద స్వామి ఇప్పుడు బిల్డింగ్. ఇది కూడా అయిపోయి ఇప్పుడు ఇంకా నువ్వు 2 రోజులు అయినావంటే వాళ్ళు వాళ్ళ పద్ధతుల గృహప్రవేశాలు మొదలవుతాయి. ఇవన్నీ అయిపోయినాయి గృహప్రవేశాలు. మళ్ళీ మన పోలీస్ డిపార్ట్మెంట్ మంచిగా ఫోటోలు తీసుకున్నారో తీసుకోలేదో తెలియదు. నా ఫోటో అయితే వాళ్ళ మొబైల్లో ఉన్నాయి. ఇప్పుడు నేను రాగానే నా వీడియో అయితే తీసుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం. ఏం చెప్తాం పాపం వాళ్ళని కూడా ఏమంటాం, వాళ్ళ పై అధికారులు, ఆ పై అధికారులు, ఆ పై అధికారులు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ పాలిటిక్స్కి పనిచేయనికి వాగ్దానం శపథం తీసుకుంటున్నారు, కానీ శపథం తీసుకున్న నాడు దేనికి శపథం తీసుకున్నామా అని పనిచేయడానికి లేదు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళు పాలిటిక్స్కి పనిచేయకూడదు, వాళ్ళు డిపార్ట్మెంట్కి పనిచేయాలి. డిపార్ట్మెంటే రాజకీయ నాయకులకు పనిచేస్తే ఓటరా నువ్వు ఎవని బలం మీద బతుకుతున్నావు రా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో?
నువ్వు అనుకుంటుండొచ్చు ఏమని, ఏముంటదమ్మా 3.5 ఎకరాలు పోతే పోని రాదు అను. ఈ ప్రశ్న కూడా దానికి కూడా జవాబు ఉంది. 3.5 ఎకరాలు ఉన్నప్పుడు చుట్టుపక్కల 150 నుంచి 200 హిందూ కుటుంబాలు ఉండే. నువ్వు 3.5 ఎకరాలు తీసేసుకున్నాక నువ్వు 200 ఉంటావు, వాళ్ళు 700 అవుతారు. వాళ్ళంటే ఎవరు? సింపుల్ చెప్తా, నేను ముస్లిం అనా నేను ముస్లిం అని, ఎందుకంటే నా నోటి అనిపించాలని చూస్తారు అనమాట. నేను అన్నా ఎవరు వస్తారంటే నియత్తు లేని భూములను కబ్జా కొట్టుకునేటోడు ఒక సయ్యద్ గైజుద్దీన్, ఫైజుద్దీన్, ఆకావుద్దీన్, ఈ ఉద్దీన్లు వస్తారు, కబ్జా కొడతాడు. కబ్జా కొట్టేటోడు ఎటువంటి వాడికి ఇస్తాడు? ఏ రోహింగ్యాలకు ఇస్తాడు ఇండ్లు, పాస్పోర్ట్ లేని ఏదో పాకిస్తాన్ గాడికి ఇస్తాడు ఇండ్లు. నువ్వు చూస్తున్నావా వాడు ఎవడికి ఇస్తాడో? వాడు కబ్జా కొడుతుంటేనే ఈ 200 కుటుంబాలు ఒక్కటైతే లేవిడా, హిందువులు ఒక్కటైతే లేరిడా. ఆడొచ్చి రేపొద్దున 700-800 మంది రోహింగ్యాలకు వాళ్ళకి వీళ్ళకి ఇస్తాడు. ఆ దినంలో వీళ్ళు లవ్ జిహాదులు, ల్యాండ్ జిహాదులు, నీ ఇండ్లకొచ్చి నిన్ను చంపుడు, ఇవన్నీ చేస్తాడు. ఆ దినం ఏం చేస్తారు మీరు? పోలీసులు పట్టించుకోరు కాబట్టే ల్యాండ్ గ్రాబింగ్ అయింది ఈడ. పోలీసులు పట్టించుకోరు, ఆర్డీఓ పట్టించుకోడు, ఎంఆర్ఓ పట్టించుకోడు, ఎండోమెంట్స్ పట్టించుకోదు, కలెక్టర్ పట్టించుకోడు. ఈ పిల్లగాడైతే కలెక్టర్ చుట్టూ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 సొప్పులు అరిగిపోయా. ముఖేష్ది ఈయన పరిస్థితి ఏం తెలుసా? ఇక గొప్పగా ఉంది ఈయన పరిస్థితి. దీని పక్కకే ఉంటది ముఖేష్, ఈడ రాను, ఈయన పక్కకే ఈయన సొంత ల్యాండ్ కూడా ఉంది.
ముఖేష్ దగ్గర ఇడిగిరా
సొంత ల్యాండ్ని గవర్నమెంట్ నా ల్యాండ్ అని చెప్పింది. ఈయన సొంత ల్యాండ్. ఇంకా అంత పెద్ద గవర్నమెంట్ కింద బతుకుతున్నాం మనం అందరం.
కొట్లాడుతున్నందుకు.
కలెక్టరే డిక్లేర్ చేసింది, గజెట్ ఇచ్చింది కలెక్టరే.
ఇదో తన సొంత ల్యాండ్ 10 ఎకరాలు కలెక్టర్ గెజిటెడ్ ఇచ్చిండు, అది మా ల్యాండ్ అని.
కలెక్టరే గజెట్ ఇచ్చినాక
ఇక కంచె చేను మేష తమ్ముడు, కంచె చేను మేస్తుంది ఈడ.
ఇచ్చిన దాన్ని
ఇదో
గవర్నమెంట్ ఆఫీసర్ ప్లాన్ చేయండి.
ఇదో స్వామి, ఇట్లా గవర్నమెంట్ ఆఫీసర్లు అందరు కూర్చుంటారు. వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు చూసుకోండి, వీళ్ళు ఇట్లా కూర్చొని వీళ్ళతో కలిసి పనులు చేస్తున్నారు. ఏం గవర్నమెంట్లో బతుకుతున్నాం నాయన మనము? నేనైతే ఊరుకోను. అహిల్యాబాయి హోల్కర్ గారితోనే మన బాధలు తీరిపోయినాయి అనుకున్నా. ఎందుకు మీరందరూ తెలుసుకోవాలి అహిల్యాబాయి హోల్కర్ ఎవరు అని. ఆ దినం అట్లా ఔరంగజేబు ఆడు వాడి దౌర్జన్యాలకు కాశీ విశ్వనాథ్ గుళ్ళ ఆ శివలింగం ఎత్తగొడితే ఆమె పాపం ఆ శివలింగం మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పునః ప్రతిష్టాపన చేసి కాశీ విశ్వనాథ్ గుడి కట్టింది. దేశమంతా తెలియకపోతే తెలుసుకోండి, ప్రపంచమంతా తెలుగోళ్ళు. మళ్ళీ ఇక్కడ శ్రీశైలంలో అట్లనే చేస్తుంటే డబ్బు పంపించి పునరుద్ధరించింది ఆమె. రామేశ్వరం కింద శివాలయం అట్లనే నాశనం చేస్తుంటే మళ్ళీ డబ్బులు పంపించా, మళ్ళీ ఆమె వెళ్ళి మళ్ళీ పునరుద్ధరించింది. ఇంతనేనా మన జీవిత కాలము? ఇలా మొగళ్ళలాగా వీళ్ళు చేస్తుంటారు, వీళ్ళు కాంగ్రెస్ తో కలుస్తుంటారు, టీఆర్ఎస్ తో కలుస్తుంటారు, బీఆర్ఎస్ తో కలుస్తుంటారు. వీళ్ళు ఇట్లా మన జీవితాలు దౌర్జన్యం చేస్తూనే ఉంటారు. ఇంకా మనం ఇట్లనే శివుడిని అంటే ఇప్పుడు సేవ్ టెంపుల్ కాదు, సేవ్ గాడ్ పరిస్థితులకు వచ్చిన మనం.
భగవాన్ బచావో, భగవాన్ బచావో చేస్తున్నాం మనం. గుళ్ళు గుడి మాన్యాలు, గుళ్ళు మాన్యాలు మనం సంరక్షించుకుంటే దాని లోపల ఉన్న దేవుణ్ణి సంరక్షించుకుంటాం. దేవుణ్ణి సంరక్షించుకుంటే దేవుడు మనం సంరక్షిస్తాడయా? ఇప్పుడు పరిస్థితి ఏడకొచ్చిందంటే గుళ్ళ మాన్యాలు తినేస్తుండ్రు, చివరికి దేవుని కూడా తీసేసి రోడ్ల మీద పడేసే పరిస్థితికి పట్టుకొస్తున్నారు మనకి. ఇంక ఇప్పుడు చూడు, మూడు మొత్తం ప్యాన్ చేయండి నాతో పాటు, 3.5 ఎకరాల భూమిలా నువ్వు చూడు, ఏడనన్నా దేవునికి ఊపిరి పీల్చుకునే ప్లేస్ వదిలిండ్రా? నువ్వు ఇట్లనే మనం గమ్మున కూర్చున్నాం అనుకో, ఇది గిది కూడా కబ్జా కొడతారు అనమాట. గిది కూడా కబ్జా కొడతారు. ఏదో ఒక దినాన గుడి కూడా కూలగొట్టేస్తారు. ఏమంటారు తెలుసా, ఈడ గుడి లేదు, ఏం లేకుండే వీళ్ళు వచ్చి ఊరికే లొలి చేస్తుండ్రు, వీళ్ళు అన్యాయం చేస్తుండ్రు, అది కూడా మన నెత్తికే వేసేస్తారు. మనం అది కూడా అలవాటు అయిపోతాం. అలవాటు అయిపోయినాయి కదా మన శరీరాలు, అలవాటు అయిపోయినాయా లేదా? ఎందుకంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తున్నాం కదా మనం, మన శరీరాలు అన్నీ అలవాటు అయిపోయినాయి కదా. దేవుణ్ణి ఎత్తగొడితే కూడా అలవాటు అయిపోతాయి. అందుకే ఏమంటారు, సేవ్ టెంపుల్ కదా. నేను ఈరోజు అంటారు భగవాన్ భగవాన్ కో బచావో ఆందోళన, ఇది భగవాన్ కో బచావో ఆందోళన పరిస్థితికి దిగిపోయా. నేను మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోతా, మళ్ళీ ఇంకొకసారి ఫైనల్ అర్జీ పెడతా. ఎందుకంటే ఎంత పెద్ద యుద్ధానికైనా న్యాయం కావాలంటే ఒక సంధి చేయాల్సిందే. పోతా సంధి చేయనికి. కానీ అప్పుడు కనుక సంధిలో నా కనుక మా భూమి మా దేవాలయాన్ని మాన్యం మాకు కనుక తిరిగి రాకపోతే ఈ అస్సలు చూపిస్తా. అస్సలు అహిల్యాబాయి హోల్కర్ టైప్లో ఏం చేస్తారో, ఛత్రపతి శివాజీ టైప్లో ఏం చేస్తామో, శంభాజీ మహారాజ్ టైప్లో ఏం చేస్తామో చూస్తాం. ఔరంగజేబ్ చంపినట్టు చంపేస్తారా మమ్మల్ని కూడా? శంభాజీ మహారాజ్ చంపినట్టు మమ్మల్ని చంపేస్తారా? చూసుకుందాం అది కూడా. జై బోలో శంభో మహారాజ్ కి హర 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 హర.